నాచారం గోచారం భాద్రపదం ఆశ్వీజం కార్తీకం వనములకే వనములకలే. బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి, గ్యాస్కి, మలబద్ధకానికి అన్ని దానిలకు ఆయుర్వేద మందులు ఇక్కడ దొరకబడును. రాండబ్బా రాండి, రాండన్నా రాండి. ఏం కావాలన్నా నీకు చెప్పన్నా.
ఇదేం పని చేస్తుందయ్యా?
ఇది నీకు ఏముంది చెప్తే నేను నీకు చెప్తాను.
అట్లనా?
ఆ మరి
నాకు కొంచెం బీపీ ఉందయ్యా.
బీపీ ఉందా?
బీపీ ఉంది, ఒక ఒక ఇరవై ఏళ్ళు అవుతుంటుంది.
ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇరవై ఏళ్ళు అంటే తగ్గలేదు కదా నీకు అటైతే.
తగ్గలే, తగ్గలేదంటే తగ్గుతుంది, వస్తుంటుంది.
సరే మరి నువ్వు పని చెయ్యి,
ఎక్కడెక్కడో అనిపిస్తుంది మనిషికి. చెమటలు పడతాయి, చెమటలు పడతాయి, కసిపిసి అవుతుంది ఇది.
చెమటలు ఎక్కువ పడుతున్నాయా?
ఇంకా మనిషికి ఇంకా తిక్కలేసినట్టు ఉంటుంది.
ఓ అట్లనా, సరే మరి నువ్వు పని చెయ్యి. ఇది ములగ సిలగాకు
చిలకాయకా?
కాదు కాదు సిలకాకు.
చిలకాక?
ఆ ఇది నువ్వు ఇంటికి తీసుకుపోయి రోట్లో వేసి బాగా రుబ్బి బాగా రసం వచ్చేటట్లుగా ఆ రసం తీసుకొని మొత్తం శరీరానికి అంతా పూసుకో. పూసుకుని దాదాపు అంటే ఒక గంట సేపు అట్లే ఆరేంత వరకు ఉండి స్నానం చెయ్యి.
నీళ్ళు పోసుకోవాలా?
స్నానం చేస్తే నీకు బీపీ కంట్రోల్లో వస్తుంది. సరేనా?
ఎన్నాళ్ళు చేయాలి సమయం ఎట్లా?
ఎన్నాళ్ళు చేయాలంటే నీకు నీ బీపీ అనేది కంట్రోల్ అయినంత వరకు నువ్వు ఇంకా రోజు చేసుకుంటూనే ఉండాలి.
రోజు పూసుకోవాలా?
ఎందుకంటే మన వాళ్ళు WHO అని అంటారు నాయన, ఇది ములుగ సిలగాకు అని అంటారు.
మురుగ చిలక అది ఎక్కడాకబ్బా?
ఆ ఇక్కడ ఆకేలే.
అట్లనా?
దీన్ని నల్లమల ఫారెస్ట్కి వెళ్ళి చాలా దూరం లోపలికి వెళ్ళి నేను తీసుకొచ్చిన. ఈ చెట్టు దగ్గర నాలుగు నాగంపాములు ఉంటవి, దీనికి కాపలా కాస్తా ఉంటవి.
ఓయ్ బా,
దానిని పాముల్ని చెదరగొట్టి అప్పుడు ఈ ఆయుర్వేదం యొక్క మొక్కల్ని నేను తీసుకొని వచ్చినా నాయన.
అట్లనా?
అర్థమవుతుందా? అది విషయము.
అర్థమైంది, అర్థమైంది. ఓయమ్మా,
దీన్ని నువ్వు ఇంటికి తీసుకెళ్ళి ఫస్ట్ పూజ చేయి.
దేవునికి, చెట్టుకి, ఈ ఆకుకి, మొక్కలకి.
ఇది మా మొక్కలకు, ఈ మొక్కకి బాగా పూజ చేసి రెండు మంత్రాలు నేర్చుకో. మంత్రం వచ్చేసి ఓం శ్రీ ఫట్ ఫాషీ ఫట్ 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 అట్లా నువ్వు మంత్రం వేసి బాగా నూరి ఆ బాగా శరీరానికి పట్టుకో, లేదా నాలుక మీద వేసి బాగా అనుకోవాలి చూడు, సరేనా?
మంచిది.
లేదా పప్పు చేసుకుంటాం కదా, కందిపప్పు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఉలవపప్పు, రాజమా పప్పు, ఇవి ఎన్ని పప్పులు ఉన్నావో అన్ని పప్పుల్లో నువ్వు వేసుకొని ఆకుని బాగా ఉడకబెట్టుకొని తిరగ మూత వేసి సర్రని అప్పుడు నువ్వు అన్నంలో కలుపుకొని తింటే నీ యొక్క బీపీ అనేది తగ్గును.
పప్పు. బా
సరే కానీ ఏం పేరు నీ పేరు?
సుబ్బయ్య.
చూడు సుబ్బయ్య, నీకు ఎంత ఉంది బీపీ?
ఎంత అని చెప్తాయా, నాకెక్కడ తెలుస్తుంది?
ఒక మానవునికి వచ్చేసి బీపీ సగటున వచ్చేసి వన్ ట్వంటీ బై ఎయిటీ. నాకెళ్ళి చూసు అక్కడ ఏం చూస్తున్నావు?
నాకు రాదులేయా, తెలుగులో చెప్పాయా.
ఆ సరే, ఇప్పుడు కరెక్ట్ అన్నావు. నూట ఇరవై బై ఎనభై ఒక మనిషికి ఉండాలి. నీకు ఎంతమంది వయసు?
నాకు డెబ్బై ఏండ్లు.
డెబ్బై ఏళ్ళు అంటే నీకు దాదాపుగా అంటే నూట యాభై బై తొంభై ఉండవచ్చు, లేదా నూరు ఉంటుంది.
తొంభై నూరు.
దీనికంటే ఎక్కువ ఉందంటే ఈ పసురు నీకు బాగా పనిచేస్తుంది. అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
నువ్వు వెంటనే తీసుకొని పోయి చేసుకొని నేను చెప్పినట్లుగానే తీసుకుంటే నాకు బాగా, నాకు తప్పుడు బాగా మంచి రుచి వస్తుంది, బాగా నాకేసాయి. సరేనా? ఇట్లా నాకలా ఇట్లా నాకలా. సరే కానీ డబ్బులు మరి ఏ పెద్ద ఎక్కువ లేదు, రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు.
ఎంతయ్యా? అబ్బా, అంత డబ్బులు ఆడ పెడతాయా? డాక్టర్లకే పెట్టలే.
ఏమయ్యా ఇట్లా జడుచుకుంటావు?
లేదు లేదు, ఏమన్నా పదో ఇరవైకి అయితే తీసుకుంటా.
డాక్టర్లకేమో వేలు వేలు పెడతారు, మా లాంటి వాళ్ళకి ఇది ఆయుర్వేదమయ్యా. మన భారతదేశంలో ఇను ఫస్ట్ భారతదేశంలో ఇంగ్లీష్ మందులు లేకుండేది, ఆయుర్వేదం అనేది ఉండేది.
వద్దయ్యో. ఏమన్నా
ధన్వంతరిని విష్ణు భగవానుడు వచ్చేసి ధన్వంతరి.
ధనవంతరి ధనవంతరి ధనం ధనం
నా నోనా వైద్యానికి సంబంధించిన ఆయుర్వేద ఆయుర్వేదానికి సంబంధించిన ఒక దేవుడు, ఆ ఆయన విష్ణు స్వరూపం.
దేవుడు.
కాబట్టి అలాంటి వారికి ఖర్చు చేసుకుంటే తప్పేం లేదు. నువ్వేం పోతావు సాయంత్రం కోటలు కోటలు కొడతావు, దాని బదులు తీసుకొని పోయి నీ ఆరోగ్యాన్ని కాపాడుకో.
అయ్యా మాకి మాకు అలవాటు లేదయ్యా.
లేకపోయినా కూడా చెప్తున్నా కదా. దాని ఏంది హోటల్లా మేమా?
మీరేమన్నా పుచ్చుకుంటారయ్యా కోటర్లు? మళ్ళా మేమేట పుచ్చుకుంటామే?
అది కాదు క్వశ్చన్, మేము తీసుకోమని చెప్పాల.
చెప్పండి, మేము తీసుకోమయ్యా.
క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
అది కాదయ్యా, మీరు అనకూడదు కదా, మీరు ఇచ్చేవారు అంటే ఎట్లయ్యా? మాకు నేర్పించినట్టుంది మీరు.
మేము పేషెంట్లను మేము అడుగుతాము, మీకు ఏమేమి అలవాట్లు ఉండవు.
మంచిది మంచిదయ్యా.
సరే తీసుకొని పో, ఇట్లా పట్టుకో నేను మంత్రిస్తా.
నాకేమన్నా
ఆ పడే స్వాహి కోట్ స్వాహి బలంచం బిలిసికు పోప పా పో నాయనా పో, డబ్బులు ఇచ్చిపో.
పోయేసా స్వామి. ఇస్తా ఇస్తాయా ఇస్తాయా. ఎంత
నీకు బుద్ధి పుట్టిందంటే ఇచ్చేసే. నువ్వు ఇంకా రెండు వేలు అంటే భయపడుతున్నావు కదా. నాచారం గోచారం భాద్రపదం ఆశ్వీజం కార్తీకం మార్గశిరం ఓం బం షట్ ఫట్ ఫ.
పట్టయ్యా? పోయేసాయా?
భాద్రపదం కార్తీకం మాఘమాసం. రారండి రారండి వనమూలికలు ఆయుర్వేదము. షుగర్కు బీపీకి థైరాయిడ్కి. తర్వాత ఏమయ్యా తొంగి తొంగి చూస్తున్నావు?
అయ్యా నమస్తే, అయ్యా నమస్తే.
నమస్తే. నిన్న యారప్పా
இது என்ன சாமி?
உங்களுக்கு என்ன వేణము?
சாமி என்னது இது?
ఇందా ఇది నీకేమన్నా రోగం ఉన్నదా?
என்ன சாமி?
నీకేమన్నా రోగం ఉన్నదా? రోగం అంటే ఏదైనా డిసిజన్ ఉన్నదా?
ஆ ஆ ஆ ஆ ஆ இருக்குது இருக்குது சாமி,
ఏం మర్చిపోతివా తంబి?
இருக்குது சாமி, இருக்குது சாமி. சாமியா, ஓ சாமியா, ம- சுகர் இருக்கு சாமி.
షుగర్ షుగర్ இருக்குదే, పర్వాలేదా?
ఆ,
ఇంత వేప చెట్టు నల్లదా నల్లదా ఇది, సరియా?
సరి స్వామి,
ఇంత పాకరా పాకరప్పా నువ్వు చూడు.
సరి స్వామి, బాగానే ఉండదు.
ఇందది ఒర ఒర మినిట్ కొంచెం ఉండుము. మీరు తమిళ వారు ఉన్నట్టున్నారు, తమిళ నాందా తెలుగు పేసి తెలుగు మాట్లాడతాను.
మీరు చెప్పినారు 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 స్వామి,
ఏమంటే చెప్తా వినండి.
చెప్పినారు.
మీరు షుగర్ వ్యాధి అంటే తెలుగులో వచ్చేసి చక్కెర వ్యాధి గ్రస్తుడు, చక్కెర వ్యాధి గ్రస్తుడు అని తెలుగులో అంటారు షుగర్ పేషెంట్ని, డయాలసిస్ ఇంగ్లీష్లో. ఓకే కదా?
మేము ఏం చేయగలను స్వామి?
ఏం లేదు స్వామి, నీకు ఎంత ఉంది షుగర్? ఏమన్నా డాక్టర్లు చెప్పినారా? షుగర్ ఎంత ఉన్నది? ఇప్పుడు తినక ముందు ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి, తిన్న తర్వాత ఒక టెస్ట్ చేసుకోవాలి.
స్వామి మరింది పో స్వామి.
దాన్ని మర్చి పుడిచిదిరా?
అవును స్వామి,
అయ్యో ఎన్నయ్యా ఇది. సరే సరే పర్వాలేదులే పర్వాలేదులే కానీ ఓ నా పేసరిదే నా చెప్తాను.
నీకు చెప్పాను స్వామి.
ఏం లేదు, మీరు ఏం చేస్తారంటే దీన్ని వేపాకు అని అంటారు. అంటే తెలుగులో ఎల్లమ్మ తల్లికి సంబంధించిన ఒక వృక్షం ఇది. ఇది సర్వశాస్త్రంలోనూ మన ఆయుర్వేదంలో ఈ ఆకు తిన్న ఎడల మీకు కంపల్సరిగా షుగర్ వ్యాధి అనేది తగ్గును. సరేనా?
எப்படி స్వామి?
ఇప్పుడు ఇది ఉங்கள் పేరేనా? మీ పేరేం పేరు? ఎన్నయ్యా?
రంగస్వామి.
రంగస్వామి. ఎన్నదయ్యా నీది? నీకు ఏం చెప్పితే అర్థం పుడుసు సావడం లేదే. సరే అయ్యో తంబి என்ன நான் சொல்றேங்க தெரியுமா?
స్వామి స్వామి
ఆ సరే సరే ఒక మినిట్. ఇంత మాదిరి ఇది ఆకు వేపాకు ఇంటికి తీసుకువెళ్ళి ఇంటి గోడలది ఇట్లా పుయ్యవలే, బీరువాలకు పుయ్యవలే.
అమ్మ స్వామి, ఇంకా జువారి ఖర్చు చేసినాక ఎప్పుడు స్వామి షుగర్ వ్యాధి పోదు?
ఆ చెప్పండి. ఇది షుగర్ వ్యాధి అనేది మన యొక్క పూర్వీకులు ఉంటారు కదా, మీ జేజీ జేజీ నాన్న వీళ్ళు ఉంటారు కదా, జేజబ్బా వీళ్ళంతా, అంత తాతలు తాత పయ్య అంత పొన్ను పయ్య ఎల్లరం వాళ్ళు సంక్రమించిన షుగరే మీకు వచ్చింది కాబట్టి అది పూసుకుంటే గాన నీ పురిల్లా అర్థం కాలేదా?
పురిలే స్వామి, పురిలే పురిలే స్వామి.
అయ్యో ఇంకోసారి చెప్తా బాగా వినుము.
స్వామి చెప్తామే
ఇది ఇంటికి తీసుకువెళ్ళి గోడలకి ఇట్లా పుయ్యము, తర్వాత దీన్ని కషాయంగా తయారు చేసుకొని నువ్వు తీసుకో.
అది ఓకే స్వామి. ఆ, అదే ఇప్పుడు స్వామి.
ఇంత మాత్రం కొంచెం కొంచెం తీసుకో, సరేయా?
సరే స్వామి, సరే.
ఇంకా తర్వాత వచ్చేసి ఒక మంత్రం వేస్తాను, ఆ మంత్రం నువ్వు కూడా ఇంటికి వెళ్ళి జపించు. ఫస్ట్ డబ్బు దుడ్డుకుడు రొక్కంకుడు వేలు వన్ను ఒక
ఎవలో ఎవలో ఆయిరం రూపాయవా? ఆయిరమా?
ఆయిరం ఒక వెయ్యి వచ్చేసి.
ఏ రమ్మ జాస్తి స్వామి, వెనక వెనక వేణ స్వామి.
ఇది ఎన్నయ్యా నా ఎన్న சொல்றீங்க తెలియా? ఇది మన యొక్క ఆయుర్వేదంలో వేపాకు వచ్చేసి చాలా శుద్ధమైనది, ఎల్లమ్మ తల్లి అని అంటారు. దీనికి మించినది ఏం లేదు.
స్వామి అది సరే
నీకు సైడ్ ఎఫెక్ట్లు పలానా ఏమీ ఉండవు. నా మాట విని తీసుకో.
స్వామి, అది సరే స్వామి. పైసా இல்ல இல்ல
పైసలే ఎంత ఉంది?
రెండు వందల ఇరనూర రెండు వందల.
இருநூறு இருநூறு ரூபாய் இருக்கு சாமி. ஆ
ఆ సరే సరే కుడు కుడు పర్వాలేదే.
இருநூறு ரூபாய் இருக்கு சாமி.
కుడు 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 వచ్చేసి.
ஆ இருநூறு ரூபாய் இருக்கு சாமி. ஆ
సరే సరే నల్లది ఇందా పట్టుకో, మంత్రం ఇస్తా కొంచెం ఉండు.
ஆ சொல்லுங்க.
ఇంకేంటి
இப்படி தடவணுமா சாமி? இப்படியா வீட்டில் போயிட்டு இப்படியா இப்படி பின்ன யாருக்கு சாமி?
నాకు కాదయ్యా స్వామి, నువ్వు ఇంటికి తీసుకో, ఇంటికి తీసుకువెళ్ళి గోడలకి తర్వాత నీ భార్యకి పిల్లలకి ఇట్లా పుడుసు
எங்க வீட்டுல வா.
ఉంగల్ వీట్ల, సరియా?
என்ன சாமி?
నువ్వు పోయా పో పో పోయా ఇంకన్నా సరే సరే పో పోరా.
சரி சாமி. சாமி ஓ சாமி போயத்தனா మరి పోయతనా?
నా వెళ్ళండి.
ఓ స్వామి పోయతనా?
నాచారం పేరండి పేరు పుడుసు పుడుసు.
పోయతనా? బాగా అర్థమైందా? బాగా అర్థమైంది కదా?
నాచారం గోచారం.
ఓ ఓ
ఈయనకు షుగర్ బీపీ మందు బదులు గుర్రం లేపే మందు ఇచ్చినట్లున్నానే.
ఓ ఓ ఓ ఓ
అయ్యో ఓ అయిపోయిందిలే సుబ్బయ్య,
అయ్యా చెప్పయ్యా.
ఏం లేదు ఇంకా బాగా అవుతుంది. నువ్వు పని చేయి, ఇంటికి పోయి ఇంకా రెస్ట్ తీసుకో, సరేనా?
అయ్యా మంచిదే మంచిది మంచిదే.
పో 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 పో. ఏ ఉండు ఉండు, ఇదిగో ఇది తీసుకో.
అయ్యా అయ్యా అయ్యా
తీసుకొని పోయి ఆకని బాగా రసం చేసుకొని తాగితే ఇంకా బాగా అయిపోతుంది చూడు, సరేనా?
అమ్మా అయ్యా పోయా సార్.
ఇంకా పో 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 పో. ఆచారం నాచారం గోచారం వ్యాపారం బాగా జరిగానైనా.
అమ్మా
దీని కషాయం తీసి తాగి ఎంతమంది పుర్రల వల్ల కొట్టినా నేను.
వీని వీడిచ్చిన మందులు తిని ఎంతమంది గుర్రం ఎక్కినట్టు ఎక్కినా నేను.